నమస్తే అండి. మన మిద్దె తోటలో గులాబీ పూలు చూద్దురు కానీ రండి, ఎంత అందంగా ఉన్నాయో గులాబీలు, ఎంత బాగుందో చూడండి. ఇదొక కలరు, ఇప్పుడు నాకు కనపడ్డాయి ఇక్కడ రెండు కలర్స్. నేను పైకి వస్తాయి. ఇదిగోండి ఈ పింక్, అదిగోండి ఇక్కడ ఒక రెండు సెంటు మల్లి, ఇది మంచి వాసన వస్తుంది. ఇది ఇది బాగుంది, బాగా పూసింది, భలే వాసన వస్తుంది సెంటు మల్లి, సెంటు గులాబీ. బత్తాయి పువ్వులు చూడండి, అసలు ఈ పూలు, అసలు ఈ పువ్వులు ఉన్న వాసన ఎంత సూపర్ వాసన. ఈ ఫ్లవర్స్ అంత బాగుంటాయి, మంచి వాసన, చాలా బాగుంటాయి. మూడు చెట్లు పూసినాయి బత్తాయి. ఒకసారి కరేపాకు చెట్టు ప్రూనింగ్ చేశాను, కరేపాకు అక్కడే ఉంది చూడండి ఎంత గ్రీన్గా ఉందో. కంపల్సరీ కరేపాకు చెట్టుకి మండలు ఇరక్కొట్టాలి, మండలు ఇరక్కొడితేనే ఇంత బాగా మనకి వస్తుంది కరివేపాకు. ఇక కోసుకున్నాం అనుకోండి ఎంత బాగుంటుందో. ఈ టమాటా చెట్టు చూడండి, గుత్తి మన చెర్రీ టమాటాలు ఒకటే చెట్టు ఎంత బాగున్నాయో కాయలు, చాలా బాగున్నాయి. పసుపు మన మిద్దె తోటలో పసుపు ఉంది, పసుపు తీద్దామని వచ్చాను. మీ అందరికీ పేరు పేరున thanks చెప్తున్నా. ఎందుకు అంటే గంగరాజు నర్సరీకి ఇట్లా అక్కడ రోడ్డు వైండింగ్లో వాళ్ళ నర్సరీలు పోతాయని వీడియో చేశాను కదండి. చాలామంది వెళ్ళి మొక్కలు కొన్నారు, అక్కడున్న నర్సరీలు వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి కొన్నారంట. వాళ్ళందరూ మీ అందరికీ thanks చెప్పమన్నారు. పద్మ అంటే ఎప్పుడు ప్రమోషన్ వీడియోలు చేయదు. కొంతమంది అక్కడ అన్నారంట, రేట్లు ఎక్కువ ఉన్నాయి, అమ్మకి ఏదో మొక్కలు ఇస్తాడు అందుకే వీడియో చేసింది అది ఇది అన్నారంట. నా మిద్దె తోటలో ఎవరు మొక్కలు ఇచ్చినా పెట్టుకుంటానికి ప్లేస్ లేదు, నేను అసలు తీసుకోను. నేను ఎందుకంటే వాళ్ళు చిన్న వర్తకులు, వాళ్ళ వాళ్ళ దగ్గర నేను వాళ్ళు ఇచ్చే నేను అసలు వంద రూపాయలు నూట యాభై రూపాయల మొక్కలే కొంటాను కదా. ఆ వంద రూపాయల కోసం నేను వీడియోలు చేస్తానండి వెళ్ళి పొరపాటున నేను వీడియోలు చేయను. మీ అందరికీ తెలుసు, ఒక్కొక్కళ్ళు ప్రమోషన్ వీడియోలు చేస్తే ఎన్ని వేలు ఇస్తున్నారో మీకు తెలుసు. నేను ఇంతవరకు ప్రమోషన్ వీడియో అనేది చేయలేదు, ఎందుకంటే వాళ్ళందరికీ హెల్ప్ చేద్దామని నా ఉద్దేశం, అంతేగాని వాళ్ళు నాకేదో మొక్కలు ఇస్తే నేను పెంచేసుకుని మీకు వీడియోలు చూపించాలని అస్సలు నాకు అసలు ఇష్టం ఉండదు. తను కదమ్మ మొక్కిస్తానన్నా కూడా నేను తీసుకోవాలా, నాకు ఎందుకు ఎక్కడ పెట్టుకుంటామండి ప్లేస్ లేనప్పుడు. నా కూరగాయల మీద నేను పెట్టుకుని నాకు ఇంట్లో కూరగాయలు వస్తుందని నా హ్యాపీగా ఉంటాయి. ఎప్పుడు పద్మ ఆంటీ ప్రమోషన్ వీడియోలు చేయను చేయను అని ఎన్నిసార్లు చెప్పాను మీకు. మీలో ఎవరికేమన్నా నా మీద అపోహ ఉంటే పోగొట్టుకోండి, అంతేగాని వాళ్ళు మొక్కలు ఇచ్చేస్తారు నేను పెంచేస్తాను అని అనుకోవద్దు.
ఇదిగోండి కాకరకాయలు కోసుకుందాం, ఎంత బాగున్నాయో చూడండి. ఎప్పుడైనా నాకు తెలిసిన గుడ్ న్యూస్ మీకు చెప్తాను అంతేనండి. మీరు అడిగితేనే పద్మాంటి ఎక్కడ కొన్నారు ఇక్కడ కొన్నారు అడిగితేనే నేను చెప్తున్నాను. ఇట్లా కొన్ని కాయలు ఇట్లా పసుపు రంగు వచ్చినాయి. నేను ఇది కింద వేసి డస్ట్బిన్లో వేసేస్తాను. ఇక్కడ వేస్తున్నా ప్రస్తుతానికి, మళ్ళీ ఏరుకుంటాను. ఎంత బాగున్నాయండి కాకరకాయలు. అసలు ఆ రోజు మొన్న కూర వండాను కదా, అసలు ఎంత ఉట్టి కాకరకాయ తినేస్తామే. అంకుల్ అంటున్నారు ఎప్పుడు ఈ కాకరకాయలు పండినా అట్లాగే వండేసే పద్మ చాలా బాగున్నాయి అంటున్నారు. తమ్మకాయలు వచ్చినాయి అండి, చిన్న చిన్న కాయలు వచ్చినాయి. కోసేసుకుంటున్నా తమ్మకాయ. ఇదిగోండి కోసుకుంటాను, బాగుంటాయి. దేంట్లో దాంట్లో రెండు ఉన్నాయి అనుకోండి తమ్మకాయలు, పచ్చడిలో ఏట్లో ఒక పచ్చట్లో వేసేసినా బాగానే ఉంటున్నాయి. ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి, ఇవి కొంచెం లావు అవుతాయి ఉంచుదాం. కాకరకాయలు ఉన్నాయా అని చూస్తున్నా, భలే కాస్తున్నాయి కాకరకాయలు మట్టి. చాలా ఎండాకాలం పంట, ఎండాకాలం పెట్టుకున్నామంటే కాకరకాయలు అసలు వద్దంటే. ఇక్కడ ఒక తెల్ల కాకరకాయ ఉంది, ఇది కూడా పసుపు రంగు వచ్చేసింది. పసుపు పసుపు కుండి, నాకు కుండీలు కూడా లేవు నా దగ్గర. కుండీలు కూడా ఇచ్చేసాను కదా, కుండీలు మొక్కలతో పాటు ఇచ్చేసాను నేను. ఇది కూడా పసుపు రంగు వచ్చింది నాకు. ఈ పసుపు రంగు వచ్చింది వేయనండి, ఇట్లా పెట్టేస్తున్నా. ఇది చిన్నకాయ. కుండీలు కూడా లేవు నా దగ్గర. నేను చిలకడ దుంప పెట్టాలి, నాకు కుండీ కావాలి, అందుకని కొన్ని దొండకాయలు ఉన్నాయండి, కొన్ని కోసుకుందాం. అది మన తమ్మకాయలు కోసాగా, ఆ తమ్మకాయలు రెండు టమాటాలు ఈ దొండకాయ వేసి పచ్చడి చేసేస్తా, బాగుంటుంది మిక్సీ. ఇవ్వండి రండి, ఇటు ఉన్నాయి ఇక్కడ కూడా. ఇదేంటో విచిత్రం కాసింది, కొంచెమే కాసింది. తమ్మకాయల కోసం సరిపోతాయి నాకు నిజంగా. పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయి కోస్తా. ఇదిగోండి పచ్చిమిరకాయలు కూడా కోసుకున్నాం అనుకోండి, పచ్చడికి వచ్చేస్తాయి. రోటి పచ్చళ్ళు అసలు సూపర్గా ఉంటాయి. మా ఇంట్లో నేను ఎక్కువ రోటి పచ్చళ్ళు కంపల్సరీ ఒకటి, మన ఇంట్లో ఒకటి ఉంటుంది రోటి పచ్చడి. వాళ్ళ ఒక కామెంట్ వచ్చింది, నాకు భలే నవ్వు వచ్చింది. వాళ్ళు తమిళనాడులో ఉంటాడంట ఆ బాబు హాస్టల్లో, తనకి హాస్టల్ కూర నచ్చట్లేదంట. పద్మాంటి నీ కూరలు చూసినప్పుడు నా కడుపు నిండిపోతుంది పద్మాంటి అని రాశాడు. మీకు అవి ఆ కామెంట్ నేను చూపిస్తాను మీకు.
నాకు భలే సంతోషం వేసింది. పొట్ల పిందెలు పడుతున్నాయి అండోయ్. ఇదిగోండోయ్, ఇది ఇది పచ్చిమిరకాయలు కోద్దాం రండి. కొంచెం నాలుగు పచ్చిమిరకాయలు కోసేసుకుందాం పచ్చడికి. తోటకూర కూడా కోసుకోవాలి, కోసుకుంటా. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ ఉన్నాయి, ఇటు కూడా కోసుకుందాం. పచ్చడికి వచ్చేస్తాయి, పట్టుకుంటేనే ఊడిపోతున్నాయి. ఇదిగోండి బాగున్నాయి. ఇక ఈ చెట్టు అయితే ఎవర్ గ్రీన్. ఈ చెట్టు సూపర్ చెట్టు, ఇది పాత చెట్టు పడి మొలిసింది. పచ్చిమిరకాయలు కూడా వచ్చేసినాయి. తోటకూర ఉంది, గోంగూర ఉంది. గోంగూర తోటకూర వేసి కూర వండుకుంటాం. వాళ్ళకి వస్తానో రేపుకి వస్తానో చూస్తా. ఇదిగోండి పసుపు, పసుపే వస్తుంది, పచ్చిమిర్చి ఏదో ఒకటి మిద్దె తోటలో. ఇదిగోండి తోటకూర చూడండి ఎంత బాగుంది. ఇటు వచ్చేసేయండి. ఇదిగోండి తోటకూర చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత అందంగా ఉందో. కొయ్యాలి తోటకూర. ఇదిగోండి గోంగూర, గోంగూర ఎంత బాగుందో గోంగూర. ఇవన్నీ కోద్దాం, ఒక రేపు కోస్తాను. ఇట్లాగ వచ్చేయండి. ఇదిగోండి దవనం, దవనం ఎంత బాగుందో చూడండి. మండలతో ఇంతవరకు కట్ చేసి గుచ్చాను. ఇవి ఎంత మంచిగా ఉందో చూడండి, బుట్టలాగా వచ్చేస్తుంది. కట్ చేయాలి ఈసారి, పూలు పూసినప్పుడు కట్ చేస్తా. చుక్కకూర అండి, ఒకసారి కట్ చేశాను కదా, మళ్ళీ వచ్చేసింది. పాలకూర, పాలకూర ఏమో మీకు పాలకూరలో కూడా ముడత తెగులు వచ్చిందని రాశారు ఒకళ్ళు, ఎందుకు వచ్చిందో మరి నాకైతే రాలేదు. ఇదిగోండి చుక్కకూర. కొత్తిమీర కట్ చేశాను కానీ కొత్తిమీర ఉపయోగపడలా మనకి. అటు చూడండి వా మన ఇది వాము చెట్టు, ఒకసారి వాము చెట్టు చూపించండి. అదిగోండి వాము చెట్టు, ఇదే మండలు వస్తే కట్ చేసి ఒక్కొక్క దాంట్లో పెడుతున్నా. ఇదిగోండి ఈ మందార మొగ్గలు చూడండి, అసలు ఎన్ని పూస్తున్నాయో. వాళ్ళు ఇది పూసింది, ఎన్ని ఉన్నాయో చూడండి ఎంత బాగానో. ఇది చిన్న కుండీలో పెట్టాను, పెట్టి ఆ కింద కుండీలోకి రూట్ వెళ్ళింది, వెళ్ళినా నష్టం లేదని పెట్టే సీతాఫలం చెట్టు అది. నాకు ఈ కుండీ కావాలి, ఎంత పసుపు వస్తుందో నాకు తెలీదు. ఈసారి నేను పసుపు మీద కాన్సన్ట్రేట్ చేయలేదు, చూద్దాం. అంకుల్ తిరిగేస్తారు. ఈ నిమ్మకాయలు కూడా పండుతుంది. Thai Thai lemon first time ఎంత జ్యూస్ వస్తుందో మీకు చూపిస్తే, ఇంకా పండాలి.
ఇదిగోండి ఎంత వస్తుందో నాకు తెలీదు, నేనైతే తక్కువే వస్తుంది అనుకుంటున్నా, చూద్దాం. అక్కడి నుంచి తెచ్చి అంకులు ఇక్కడ పెట్టారు. పెద్దగా వచ్చినట్టయితే నాకు అనిపించట్లేదు. ఇదిగోండి పద్మాంటి మా పసుపు ఇట్లా వచ్చింది అన్నారు. ఇట్లా వస్తే ఇది ఇదేమో నేను ఒకరిని అడిగితేనేమో వేరుకుళ్ళు అన్నారు. పొడవాలి, పొడుస్తాను. నేను ఊరికే పెట్టానండి. నేను ఈసారి నేను పెద్ద మొక్కల మీద పెద్దగా నా హెల్త్ బాగోక నేను పట్టించుకోలే. ఇక్కడైతే లేదు, ఇక్కడ కూడా లేదు, ఇది తయారవ్వలేదు. ఇదిగోండి ఇక్కడ అల్లం, అల్లమా మామిడి అల్లమో, ఇది మామిడి అల్లం, మామిడి అల్లం వచ్చింది. ఏమేం పెట్టానో కూడా గుర్తులేదు నాకు. మట్టి మంచిగా లేదు. ఇట్లా తెల్లగా వచ్చినాయి వేస్ట్. ఈసారి పై పసుపు రైతులను అడగాలి మనం. కొంతమందిని అడిగితే అది వేరుకుళ్ళు అన్నారు, నాకు తెలీదు. చూసారా అండి, కాకరకాయలు, పచ్చిమిర్చి, కొంచెం దొండకాయలు, పసుపు కొంచెమే వచ్చింది నాకు నెక్స్ట్ ఇయర్ విత్తనానికి. మామిడి అల్లం అయితే పచ్చడి పట్టుకుంటానికి వచ్చినంత వచ్చింది. హ్యాపీ. ఒక్కసారి ఆ కలర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఇక్కడి నుంచి వస్తా అంటే రెడ్, పింక్ అసలు చాలా బాగున్నాయి. చిన్న మండతోనే పెట్టుకోవచ్చండి. కాస్ట్లీ మొక్కే అది, వన్ సెవెంటీ అలా చెప్తారు. అంకుల్ కొనుక్కున్న మొక్కలు అయ్యి. నేను చిన్న చిన్న మండలు గుచ్చేసి నేను వాటిల్ని ప్రాపిగ్రేట్ చేసుకుంటున్నా ఎక్కువ. మామిడి చెట్టు కూడా మంచిగా పువ్వులు వచ్చేస్తున్నాయి చక్కగా. ఈ హనీ బీస్ అయితే ఫుల్గా ఉంటాయి మన దగ్గర. ఇక అన్నీ కింద మొత్తం అంతా వచ్చేసింది మామిడి చెట్టు మందే. ఇక జనవరిలో డిసెంబర్ చివరికి ఇచ్చుకుంటున్నాయి.
ఏదో సరదాగా మీతో రోజు మాట్లాడాలనిపిస్తుందండి నాకు, అందుకని నేను పైకి వచ్చి మీ కాకరకాయలు harvest ఇది చేసి ఆ డిప్ప కావాలి, ఆ డిప్పలో మట్టి పోస్తాను. నా దగ్గర డిప్పలు కూడా అయిపోయినాయి, నేను తీసుకోవాలి. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి. మరొకసారి మీ అందరికీ.